Welcome to DY news. నేను నీలిమా. ముందుగా డీటెయిల్స్.
ఎన్నికల సిబ్బందికి సమగ్రని పంపిణీ చేసిన మున్సిపల్ కమిషనర్. vikarabad జిల్లా పరిగి మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో 18వ వార్డులకు గాను అబ్జర్వర్లను, పోలీసులను పకడ్బందీగా నిర్వహించాలని పరిగి మున్సిపల్ కమిషనర్ వెంకటయ్య అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ ఎలక్షన్ ప్రతిష్టాత్మకంగా తీసుకుని సజావుగా ఎన్నికలు నిర్వహించాలని అన్నారు. పరిగి మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు. ఎన్నికలకు విరుద్ధంగా ఏ ఒక్కరూ ఏ పార్టీ అయినా కానీ విరుద్ధంగా ప్రవర్తిస్తే కఠినమైన చర్యలు ఉంటాయని మున్సిపల్ కమిషనర్ వెంకటయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వాసుచంద్ర, కమిషనర్ వెంకటయ్య, ఎంఈఓ గోపాల్, ఎన్నికల సిబ్బంది, రిటర్నింగ్ అధికారులు పాల్గొని ఎన్నికలకు సర్వం సిద్ధం చేశారు.
Step by step అట్లా ఎనీ అప్లికేషన్స్ ఏమైనా ఉంటే requested to make an application to go bar them.
Municipal commissioner Parigi municipality. మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన విధంగా రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయించిన మేరకు మున్సిపాలిటీ లోపల రాష్ట్ర స్థాయిలో 116 మున్సిపాలిటీలో ఈరోజు ఎన్నికలకు సన్నద్ధమైంది. దీంట్లో భాగంగా ఈరోజు పరిగిలో ప్రతి ఒక్క పిఎస్కు అంటే పరిగి పురపాలక సంఘంలో కూడా 38 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఆ ప్రతి పోలింగ్ స్టేషన్కి 5 మంది సిబ్బంది నియమించబడ్డారు. వారితో పాటు అబ్జర్వర్స్ ఉంటారు, మరియు వారితో పాటు జోనల్ ఆఫీసర్స్ కూడా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎన్నికలను సజావుగా నిర్వహించుటకు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మొత్తం అందరు కూడా సిబ్బంది వచ్చేసి వాళ్ళ యొక్క మెటీరియల్ కూడా తీసుకోవడం, పరిశీలించుకోవడం కూడా జరిగింది. మరి ఈరోజు పోలింగ్ స్టేషన్స్కు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మరి అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు సంబంధించిన వాళ్ళంతా ఏజెంట్లను సాయంత్రం లోపు పీఓలను సందర్శించి ఏజెంట్ యొక్క ఫామ్ను తీసుకొని అక్కడ దరఖాస్తు చేయాల్సింది కూడా కోరుతా ఉన్నా. దాంతోపాటు ప్రతి ఒక్క ఓటరు కూడా పాల్గొనాలంటే 18 రకాల ఐడెంటిటీ కార్డ్స్ ఉంటాయి. అవన్నిటి యూజ్ చేసి ఏదైనా ఒక ఐడెంటిటీ కార్డు తీసుకొని ఓటరు యొక్క కేంద్రానికి వెళ్లాల్సిందిగా ప్రజలను కోరుతా ఉన్నా. మరి మరొక విషయం ఏంటంటే ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటింగ్లో పాల్గొని ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలని వాళ్ళందరితో కోరుతా ఉన్నా. మరి దీనికి ప్రతి ఒక్క పార్టీ నాయకులు కానీ ప్రజలు కానీ అందరూ సహకరించి ఈ ఎన్నికలను సజావుగా ముందుకు కొనసాగుటకు మరి ఎన్నికలకు సన్నద్ధం చేయడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా సహకరించాలని మున్సిపల్ తరఫున, ఎన్నికల కమిషన్ తరఫున నేను కోరుతా ఉన్నా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.